Hi friends, good morning అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ క్లాసెస్లో ఫస్ట్ వీడియో అనమాట. ఈరోజు ఫస్ట్ వీడియోలో ఏమేమి చెప్పదలుచుకుంటాను అంటే, మిషన్ ఎలా తొక్కాలి, అలాగే టైలరింగ్ క్లాసెస్కి ఏమేమి రెడీగా ఉంచుకోవాలి. ఈరోజు క్లాస్ అయితే ఇంతేనండి, ఫస్ట్ కదా అందుకని. ఒకవేళ మీకు మిషన్ తొక్కడం వచ్చి కొద్ది కొద్దిగా కుట్టే వాళ్ళైతే కనుక ఈ వీడియో చూడనవసరం లేదు. రేపటి నుంచి అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంటుందన్నమాట. ఒకరోజు కటింగ్ వీడియో, ఒకరోజు స్టిచ్చింగ్ వీడియో ఉంటుంది. మీరు కనుక రేపటి నుంచి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈరోజు వీడియో వచ్చేసి బిగినర్స్కి మాత్రమే, అంటే న్యూగా జాయిన్ అయ్యేవాళ్ళు, కొత్తగా అంటే కొత్తగా ఫస్ట్ అంటే ఫస్ట్ మిషన్ తెచ్చుకుని దీన్ని ఎలా తొక్కాలి ఎలా అన అనే సందిగ్ధంలో ఉండే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అనమాట. ఫస్ట్ నుంచి నేను అంటే మిషన్కి ఆయిల్ ఎలా వేయాలి, అలాగే బాబిన్కి థ్రెడ్ ఎలా నింపుకోవాలి, బాబిన్ని బాబిన్ని డబ్బీలో ఎలా పెట్టాలి, తర్వాత సెటిల్ దగ్గర ఎలా పెట్టాలి, మిషన్కి ఎలా అడుగున ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తాను. అలాగే థ్రెడ్ని లోపల ఇరుక్కోకుండా మనము స్టిచ్చింగ్ చేయగలగాలి, అప్పుడే మనకు కరెక్ట్గా మిషన్ తొక్కడం వచ్చు అని అర్థం అనమాట. నేనైతే ఇప్పుడు మిషన్ తొక్కడం ఎలాగో చూపిస్తాను. నా దగ్గర సుమారుగా పదమూడేళ్ల క్రితం కొన్న మిషన్ ఉంది. దాంట్లోనే ఇన్ని రోజులు నేను స్టిచ్చింగ్ చేశానండి. ఒక టూ ఇయర్స్ నుంచి నేను జాక్ మిషన్లో స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ మిషన్ని కూడా అలాగే పెట్టుకున్నాను అనమాట. ఇది కావాలి అంటే ఈ ఈ స్టాండ్ వచ్చేసి నేను జిగ్జాగ్ కోసం యూజ్ చేసుకుంటున్నాను. నార్మల్ హెడ్ పక్కన పెట్టేసి జిగ్జాగ్ హెడ్ మాత్రమే ఈ స్టాండ్కి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం ఎందుకు, ఇప్పుడు మీకు టైలరింగ్ గురించి చిన్న టచ్ అనమాట. ఒక నోట్బుక్, పెన్ను, మార్కర్, మార్కర్ లేకపోతే చాక్ పీస్ అయినా పర్లేదు, కొంచెం క్లాత్ అంటే ఒక బ్లౌజ్కి సరిపడా క్లాత్. మీరు వచ్చేసి మీటర్ తీసుకోండి. మీటర్ తీసుకుంటే కనుక ఏ సైజ్ అయినా సరే సరిపోతుంది. నేను రేపటి నుంచి క్లాస్లో చెప్తాను ఎంత క్లాత్ తీసుకోవాలి, ఏ సైజ్ బ్లౌజ్కి ఏ క్లాత్ ఎంత తీసుకోవాలి అనేది మీకు క్లియర్గా చెప్తాను. కాకపోతే ఒక వన్ మీటర్ క్లాత్ అయితే దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు మిషన్ ఎలా తొక్కాలో చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. మిషన్ ఫస్ట్ ఆయిల్ ఎలా వేయాలి, ఎక్కడెక్కడ వేయాలో చూపిస్తాను. చూసారు కదా, ఇదే మిషన్ అనమాట నాది. సుమారుగా పదమూడు సంవత్సరాలు అయిందండి ఈ మిషన్ తీసుకుని. చూడండి మిషను, అలాగే మోటార్ కూడా ఉంది. మోటార్ నేను ఇప్పటికైతే ప్రస్తుతానికి వాడటం లేదు, ఎందుకంటే మీకు తొక్కి చూపించాలి కదా, మిషన్ తొక్కడం రావాలి కాబట్టి ఎలా తొక్కాలో చూపిస్తాను. చూడండి, ఇలా ఉంటుంది మిషన్ అయితే. ఇది పెద్ద మిషన్ అంటారు.
ఈ పెద్ద మిషన్ని ఎన్ని రకాలుగా అంటే బయట వాళ్లకు స్టిచ్చింగ్ చేయడానికి యూజ్ అవుతుంది, మనకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. చిన్న మిషన్ కంటే ఇది బెటరు. దీనికన్నా బెటర్గా జాక్ మిషన్ నా దగ్గర ఉంది కదా, అది అది ఇంకా ఎక్కువ బ్లౌజులు కుట్టడానికి కూడా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మిషన్ని ఎలా తొక్కాలో చూపిస్తున్నాను. అది అయిన తర్వాత ఇక ఎలాగో పక్కన పెట్టేస్తాం కాబట్టి ఆయిల్ వేసేస్తాను. లేదు అంటే మీకు ముందుగానే ఆయిల్ వేసేది చూపిస్తాను చూడండి, ఎక్కడెక్కడ హోల్స్ ఉంటాయో. ఇది మిషన్ ఆయిల్ అనమాట. ఇక్కడ చూడండి, టూ డ్రాప్స్ అంతే, ఎక్కువైతే అవసరం లేదు. టూ డేస్కి ఒకసారి ఆయిల్ ఖచ్చితంగా వేసేయండి, లేదంటే కనుక చిలుము పట్టేస్తాయి అన్నమాట. టూ డేస్కి ఒకసారి మీరు యూజ్ చేయకపోతే కనుక ఒక వారానికి ఒకసారి వేసేస్తే సరిపోతుంది. నేను దీన్ని రెండు సంవత్సరాల నుంచి వాడుకో వాడుకోవడం లేదు, అయినా సరే నేను ఒక టెన్ డేస్కి ఒకసారి ఆయిల్ వేసేస్తున్నానండి. అలా వేస్తే కనుక రిపేర్ రావన్నమాట, మనం ఎప్పటికైనా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఖచ్చితంగా ఆయిల్ పడాలి, లేదంటే కనుక అక్కడ చిలుము వచ్చేస్తుంది. ఇక్కడ ఒక రెండు చుక్కలు వేసేస్తే అది కలిసిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి చక్రం దగ్గర ఇక్కడ ఇక్కడ హోల్ ఉంది చూడండి, ఇలాగా ఇక్కడ ఒక హోల్ ఉంది. ఇక్కడ మనము హెడ్ తీయాల్సిన పని లేదండి, హెడ్ ఎత్తి ఆయిల్ వేయాల్సిన పని లేదు. ఇక్కడ ఈ హోల్స్ ఇచ్చారు అందుకోసమే మరి ఆయిల్ వేస్తే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగ చూడండి, ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయో అక్కడంతా ఆయిల్ వేసేస్తే కనుక లోపలికి వెళ్ళిపోతుంది ఆయిల్. ఇంతే అండి. ఒకవేళ మనం లోపల వైపు కూడా ఆయిల్ వేయాలనుకుంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తీసి హెడ్ని వేసేయచ్చు అనమాట. వేయకూడదని ఏం లేదు. ఇప్పుడు మీకు తొక్కడం చూపిస్తాను. ఇప్పుడు స్టూల్ కూడా రెడీగా పెట్టుకున్నాను కదా, స్టూల్ మీద ఇలాంటి స్టూల్ మీరు లేదా చెక్కదైనా పర్లేదు, నేనైతే ఇవే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా కూర్చోవాలి మనము. రెండు కాళ్ళు కూడా పెడల్ మీద పెట్టేసి కూర్చోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ టెన్షన్ ఉందండి. టెన్షన్ అంటే మనము ఇక్కడ ఇలాగా చూడండి, ఇలా మోకాలతో ప్రెస్ చేస్తే పైన టెన్షన్ ఎత్తుతుంది చూడండి ఇలాగా. అది ఖచ్చితంగా ఉంటేనే మేలండి, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ టెన్షన్ ఉంటుంది. టెన్షన్ని ఇలా మోకాలతో ప్రెస్ చేస్తే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు లేస్తుంది. మనం రఫ్ చేసేసారి క్లాత్ బయటకు తీసేటప్పుడు ఇది యూస్ అవుతుంది అనమాట మనకు. మాటి మాటికి మనం ఇలాగా చేత్తో అనుకోకుండా కాలుతోనే తీసేయచ్చు అనమాట. ఇప్పుడు మీకు మిషన్ తొక్కడం అయితే చూపిస్తాను. ఈ బెల్ట్ వచ్చేసి, ఈ బెల్ట్ టైట్గా ఉండాలి. లూజ్గా ఉంటే కనుక తొక్కడానికి ఇబ్బంది అవుతుంది, కాళ్ళు నొప్పిస్తాయి అనమాట. ఈ బెల్ట్ తక్ కొంచెం టైట్గానే ఉండాలి. ఈ బెల్ట్ వచ్చేసి నేను క్లాత్తో రెడీ చేసుకున్నాను. మీరు కొత్తగా మిషన్ కొన్నట్లయితే కనుక వాళ్ళు బెల్ట్ ఇస్తారనమాట రెడీమేడ్ది, అదైనా యూజ్ చేసుకోవచ్చు. అది కొన్నాళ్ళకు లూజ్ అయిపోతుంది అనమాట. మనం అది తీసేసి దీన్నైనా రెడీ చేసుకోవచ్చు. దీన్ని మామూలుగా మనము లాడా కుట్టేసి ఇలా పురి తిప్పి దీనికి సరిపడా ఉంచి ఇలా థ్రెడ్తో చూడండి, థ్రెడ్ ఉంది కదా, సూది దారంతో కుట్టేసేయచ్చు అనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది చూడండి, టైట్గా ఉంది. ఇలా టైట్గా ఉండాలి. ఇప్పుడు మిషన్ని తొక్కడం చూపిస్తున్నాను. థ్రెడ్ సూదిలో ఉండకూడదు, మనం మిషన్ తొక్కేటప్పుడు సూదిలో ఉండకూడదు. ఇక్కడ ఇలా ఉంటుంది చూడండి, ఈ కడ్డీలో కూడా థ్రెడ్ ఉండకూడదు అనమాట. ఇక్కడ కూడా ఉండకూడదు అనమాట. చూడండి, ఇది అది అలా అంటూ ఉంటే కనుక మనము అలాగే తొక్కేస్తే ఈ థ్రెడ్ ఇలా లోపలికి వెళ్ళిపోయి లోపల ఇరుక్కుంటుంది అనమాట. ఈ లోపల సందు ఉంటుంది కదా, ఆ సందులో ఎన్ని రకాలు అంటే టెన్షన్వి అవన్నీ రాడ్స్ ఉంటాయి, దానికి చుట్టేసుకుని ఇంకా మిషన్ తొక్కడానికి రాదు, చక్రం టైట్ అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు మిషన్ని కరెక్ట్గా నేను కెమెరా సరిగ్గా పెట్టుకోవాలి, కనిపిస్తుంది అనుకుంటున్నా. ఇప్పుడు చూడండి, చక్రం తి చక్రం తిప్పేటప్పుడు మన సైడే తిప్పాలి, ఈజీగా మూవ్ అవుతుంది చూడండి. లోపల డబ్బీలో బావినున్నా పర్వాలేదు, ఏమి కాదు. పైన మాత్రం సూదిలో దారం ఉండకూడదు అనమాట. చూడండి, ఇలాగే ఉండాలి, ఇలాగే తిరగాలి చూడండి. పొరపాటున ఇలాగ ఇలా పోతే కనుక ఇలాగ అలా రివర్స్లో పోకూడదు. అలా పోయిందంటే ఒక్క రవ్వంత ఇంత పోయినా కూడా లోపల దారం ఇరుక్కుపోతుంది అనమాట. అలా పోకుండా మీరు ప్రాక్టీస్ చేసుకోండి ఇలాగే కరెక్ట్గా చూడండి.
ఇంతే, ఈ సైడే రావాలి, మన సైడే ఇలాగా. ఈ బెల్ట్ కరెక్ట్ మెజర్మెంట్ ఉంటే కనుక, అంటే ఈ బెల్ట్ టైట్ ఉండకూడదు, లూజ్ ఉండకూడదు. అలాగని బాగా టైట్ ఉంటే కనుక అస్సలు తిరగదు, బాగా లూజ్ ఉన్నా చక్రం తిరగదు. అందుకని మీరు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని బెల్ట్ వేసేసేయండి. అప్పుడే మీకు ఈజీగా తొక్కడం అయితే సాధ్యమవుతుంది. చాలామంది మిషన్ తొక్కడానికి టైట్గా ఉంది అంటుంటారు కదా, ఇదే కారణం అనమాట. చూడండి, నాదే నా మిషన్ అయితే ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, తొక్కడం అయిపోయింది. కాళ్ళు ఎక్కడ పెట్టాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి, కాళ్ళు రెండు ఇలా గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడొక కాలు, ఇక్కడొక కాలు పెట్టాలి. తొక్కినప్పుడు రెండింటి రెండు కాళ్ళ సహాయంతో తొక్కితే కనుక కాళ్ళ నొప్పులు అస్సలు రావు. నడుము నొప్పి కానీ కాళ్ళ నొప్పి కానీ అస్సలు ఉండదు అనమాట. చూడండి, ఇలాగా కాళ్ళు ఈ కొన ఇక్కడ మాత్రం పెట్టకండి, ఇక్కడ పెట్టుకోవాలి మిషన్కి. అలా పెట్టుకుంటే ఈజీగా తొక్కగలుగుతారు. తర్వాత తర్వాత వచ్చేసి మిషన్కి కుట్టు ఎక్కడ పెట్టుకోవాలి, ఎంత ఎంత పెట్టుకుంటే కరెక్ట్గా మనము రోజు డైలీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎంత పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నంబర్స్. ఈ నంబర్ ఉండేది చూడండి, ఐదు వరకు ఉంటుంది ఇది. నేనైతే మూడు, నేనే కాదు ఎవరైనా సరే మూడు పాయి మూడు పాయింట్ల దగ్గర పెట్టుకొని కుడతామన్నమాట. రెండున్నర అలా పెట్టుకుంటే కనుక చిన్న కుట్టు వస్తుంది. రెండు పెట్టుకున్నామంటే ఇంకా బాగా చిన్న కుట్టు వస్తుంది, అది అవసరం ఉండదు అనమాట. అంత చిన్న కుట్టు కుట్టకూడదు. మూడు వరకు పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. లూజ్ కుట్టు కావాలంటే ఐదు వరకు పెట్టుకోవచ్చు, ఐదు వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇది అయిపోయింది. ఇంకా ఇక థ్రెడ్స్ థ్రెడ్ ఎలా ఎక్కించాలో చూపిస్తాను. థ్రెడ్ ఎలా ఎక్కించాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. థ్రెడ్ చూడండి, థ్రెడ్ ఎక్కిస్తున్నాను. థ్రెడ్ తీసుకుని ఈ పైన ఈ మూడు హోల్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ మూడిట్లో ఏదైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. నేను పైన దాంట్లోకి ఎక్కిస్తున్నాను. తర్వాత ఇక్కడ ఉంది కదా ఈ స్ప్రింగ్ లాగా, ఇక్కడ తర్వాత ఇక్కడ నుంచి అయిపోయింది కదా దీంట్లోకి ఇక్కడ అయిపోయింది. ఇక్కడ ఒక రింగ్ ఉంటుంది, తర్వాత ఇక్కడ ఒక రింగు, తర్వాత ఇక సూదిలోకి ఎక్కించుకోవడమే. సూదిలోకి ఎక్కించే ముందు దారాన్ని ఇలా కట్ చేసుకోండి. చూడండి, అయిపోయింది. లోపల బాబిన్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. అంతకన్నా ముందు చూడండి, ఈ థ్రెడ్ తీసేయాలి. సూదిలో దారం ఉండకూడదు. బాబిన్లో దారం పెట్టే చూడండి, పెట్టేటప్పుడు తీసేటప్పుడు. ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో థ్రెడ్ అయిపోయింది, వేరే చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో థ్రెడ్ ఉంది, దీన్ని పెట్టేసి చూపిస్తాను. దీంట్లో డస్ట్ ఉండకూడదు బాబిన్లో. చూడండి, ఇది ఇది డబ్బీ అనమాట. దీన్ని డబ్బీ అంటాము, ఇది బాబిన్ అంటాము, లేదా దీన్ని బాబిన్ కేస్ అని కూడా అంటారు. మేమైతే డబ్బీ అనే అంటాము. ఇక్కడ చూడండి, ఇది గీత ఉంది కదా, ఇక్కడ గీత ఉంది కదా, థ్రెడ్ వస్తుంది చూడండి. ఈ గీత దగ్గర చిన్న రేకు ఉంటుంది. ఈ రేకులోకి ఇలాగా తీసుకోవాలి థ్రెడ్ని. ఇలా తీసుకుంటే సౌండ్ వస్తుంది చూడండి. ఈ రేకులో నుంచి ఇలా కనపడాలి థ్రెడ్. ఇప్పుడు దీన్ని ఇలాంటి మిషన్స్కి ఇలా వస్తుంది అనమాట. బాబిను బొటన వేలుతో ఈ ఈ కడ్డీని ఇలా వెడల్పు అనేసి ఇట్లా అనుకుని ఇప్పుడు దీన్ని మిషన్లోకి పెట్టుకోవాలి. మీకు మిషన్లో పెట్టడం కనిపించకపోతే ఇలా ఇక్కడ ఒక ప్లేట్ ఉంటుంది, దీన్ని పక్కకు అనేసి ఇలా చూస్తూ కనుక మీరు పెట్టేసుకోవచ్చు. చూడండి, సౌండ్ వచ్చింది కదా, చట్మని సౌండ్ వస్తుంది. అలా సౌండ్ రాకపోతే కనుక సరిగ్గా పడలేదు బాబిన్ అనేసి మీరు మళ్ళీ తీసి పెట్టుకోవాల్సి ఉంటుంది. సౌండ్ అయితే రావాలి చట్మని. ఇప్పుడు బాబిన్ పెట్టడం అయిపోయింది. ఇక స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు థ్రెడ్ ఎక్కించాలి. ముందుగానే మనం బాబిన్ పెట్టకముందే థ్రెడ్ అయితే పెట్టకూడదు అనమాట, ఎక్కించకూడదు. బాబిన్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే సూది ఇలా పైకే ఉండాలండి, కిందకి మాత్రం ఉండకూడదు. కిందికి పెట్టి సూది కిందికి అనేసి మనం డబ్బీ పెట్టకపోతే పట్టుకోదనమాట. ఇప్పుడు దీన్ని దారం ఎక్కించాను కదా, ఇప్పుడు ఈ దారాన్ని వదలకూడదు, దారం అలాగే పట్టుకోవాలి చేత్తో పట్టుకుని చక్రం ఒక్కసారి తిప్పాలి. చూడండి, చక్రాన్ని ఒక్కసారి, ఎక్కువైతే కాదు, మీకు చూపిస్తాను.
ఒక్కసారి ఇలాగా తిప్పామంటే థ్రెడ్ మన చేతిలోనే ఉంటుంది కాబట్టి ఇప్పుడు లోపల డబ్బీలో ఉన్న బాబిన్లో థ్రెడ్ వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీన్ని రెండింటిని కలిపి ఇలా వెనక్కి అనేసుకోవాలి. అలా వెనక్కి అన్న తర్వాత క్లాత్ కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఉందనుకోండి, ఈ క్లాత్ని మనము కుట్టేసుకోవచ్చు. చక్రం ముందుకు వెళ్ళకూడదు, మన సైడే రావాలి చెప్పాను కదా, ఇంతకు ముందే చెప్పాను. మీకు చూపిస్తాను ఇంకొకసారి. చక్రం ఇలాగా ఇబ్బంది అయ్యింది కొంచెం, మీకు ఫుల్గా వీడియో కనబడాలి కాబట్టి చూడండి. ఇప్పుడు చక్రాన్ని ఇలా మన సైడ్ తిప్పేస్తే, ఒక్కసారి తిప్పామంటే ఇక మనం తొక్కుతూనే ఉండొచ్చు ఎంతసేపు అయినా. చూడండి, థ్రెడ్ నేను ఇంత దూరం వచ్చాక కట్ చేస్తున్నాను. ఇలా దగ్గరగా ఉన్నప్పుడే కట్ చేస్తే ఈ థ్రెడ్ లోపలికి వెళ్ళిపోతుంది. అలా చేయకండి, ఒక ఇంత దూరం థ్రెడ్ వచ్చిన తర్వాత కట్ చేయండి. ఆ థ్రెడ్ కూడా మనము మిషన్ని ఇక్కడ టెన్షన్ ఉంది కదా, ఈ టెన్షన్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ చిన్నగా రావాలన్నమాట. ఊరికే సడన్గా మనము ఇలా తొక్కేస్తూ ఉంటే కనుక థ్రెడ్ కట్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఈ థ్రెడ్ దగ్గర వరకు కట్ చేయకండి. అలా దగ్గర వరకు కట్ చేస్తే మాటి మాటికి సూదిలో దారం పైకి వెళ్ళిపోతుంది. అలా చేసుకోకండి. ఇప్పుడు దీన్ని స్ట్రైట్ లైన్ కుట్టాను కదా, స్ట్రైట్ లైన్ కుట్టేశాను. ఇప్పుడు మనకు కావాలంటే కనుక ఈ రౌండ్ కానీ ఏ షేప్ అయినా సరే కుట్టుకోవచ్చు. ఇలా రౌండ్ మీదే కుట్టాలి అంటే ఎలా కుట్టాలో చూపిస్తాను. చూడండి, ఇది ఎంత బాగా యూజ్ అవుతుందో. నేను కాలుతో ఇలా అంటున్నాను కాబట్టి అక్కడ లేస్తుంది చూడండి. ఇప్పుడు దాన్ని యూజ్ చేసుకొని నేను టెన్షన్ ఎత్తకుండా, చేత్తో ఎత్తకుండా ఇలాగే కుడుతున్నాను చూడండి. నేను లైట్గా టెన్షన్ని మోకాలతో ప్రెస్ చేస్తున్నాను అనమాట, అందువల్లే ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, రౌండ్గా వచ్చింది కదా. ఇంకా చూడండి, నేను ఎలాగైతే రౌండ్ వేసానో ఆ రౌండ్ మార్కింగ్ మీదే స్టిచ్ పడింది. అలా పడాలి అంటే నార్మల్గా మనము ఇలా చేత్తో అయినా పట్టుకోవాలి, లేదు అంటే కనుక ఇక్కడ ప్రెస్ చేస్తే టెన్షన్ అదే ఎత్తుకుంటుంది. చిన్నగా అంటే మరీ ఎక్కువ ఎత్తకూడదు, ఎక్కువ ఎత్తితే క్లాత్ ముందుకు జరగదనమాట. ఇప్పుడు చేత్తో మీకు చూపిస్తాను. చేత్తో అంటే చిన్న మిషన్ ఉండేవాళ్ళు ఇలాంటిది ఉండదు కదా కదా అందుకని మీకు చేత్తోనే ఎలా ఇప్పుడు దీన్ని ఈ ఇదే రౌండ్ని చేత్తో కుట్టేవాళ్ళు, ఇప్పుడు చిన్న మిషన్తో కుట్టేవాళ్ళు ఎలా కుట్టాలనేది చూపిస్తాను. దీన్ని యూజ్ చేయను కాలు దగ్గర టెన్షన్ని, చేత్తో మాత్రమే. ఇది అంత ఫినిషింగ్ రాకపోవచ్చు చూడండి, ఎందుకంటే ఒకే చేత్తో పట్టుకొని ఉంటాం కదా అందుకని. అదైతే మనం కాలుతో ప్రెస్ చేస్తూ థ్రెడ్ కట్ అయింది, కాలుతో ప్రెస్ చేస్తూ ఉంటాము, రెండు చేతులతో క్లాత్ని పట్టుకొని ఉంటాం కాబట్టి ఈజీ అయిపోతుంది. చూడండి, ఇది బాగుందా ఇది బాగుందా చూపిస్తాను మీకు. ఇదేమో టెన్షన్ని చేత్తో పట్టుకుని స్టిచ్చింగ్ చేసింది, ఇదేమో టెన్షన్ని మోకాలతో ప్రెస్ చేస్తూ రెండు చేతులతో క్లాత్ని పట్టుకుని కుట్టాను అనమాట. ఇది ఎలా ఉందో మీకే తెలుస్తుంది ఇప్పుడు చూడండి, ఇలా ఉందనమాట. ఓకే అండి, ఇది ఇప్పుడు కటింగ్ అంటే కటింగ్ స్టిచ్చింగ్ లేకుండా ఈరోజు ఇదే క్లాస్ అనమాట. ఇప్పుడు కుట్టడము, తొక్క మిషన్ తొక్కడము ఎలాగా, ఆయిల్ వేయడం ఎలాగా, డబ్బీ పెట్టుకోవడం ఎలాగా, ఇవన్నీ చూసారు కదా. ఇక క్లాసెస్కి ఏమేమి కావాలో చెప్తాను, వినేయండి. ఇక రెండు నిమిషాల్లో వీడియో ముగించేస్తాను. చూడండి, మెయిన్గా ఉండాల్సింది మిషన్, మెయిన్గా ఉండాల్సింది మిషను, కత్తెర, టేపు, దారము. ఇక మిషన్కే వచ్చి ఉంటాయి బాబిన్లు, అలాగే డబ్బీను వాళ్ళే ఇస్తారు. ఇక మార్కర్, మార్కర్ లేదంటే కనుక చాక్ పీస్, చాక్ పీస్ ఉన్నా పర్లేదు. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్, నా దగ్గర అయితే చిన్న స్కేల్ లేదండి, పెద్ద స్కేల్ ఉంది. మీకు ఏ స్కేల్ ఉంటే ఆ స్కేలే తీసేసుకోండి, ఇదే అనేది ఏం లేదండి. ఇక ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చెప్తానని చెప్పాను కదా, ఇంతే. ఈ టైలరింగ్కి మనము ఎక్కువగా అవి ఇవి కొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మిషన్ మెయిన్గా ఉండాలి. ఇక కత్తెర, టేపు, మార్కరు లేదా చాక్ పీసు, థ్రెడ్, కుట్టడానికి కావాల్సిన క్లాత్ ఇలాంటి కాటన్ క్లాత్నే తీసుకోండి మొదట్లో, ఎందుకంటే కుట్టడానికి చాలా కష్టమైపోతుంది అనమాట నేర్చుకునే వాళ్ళు కదా. మేము దగ్గర ఉండం కాబట్టి ఏమున్నా వీడియోలో చూసి మీరు నేర్చుకోవాలి కాబట్టి ఇలాంటి క్లాత్లనే ఫస్ట్ అయితే కుట్టేయండి. కటింగ్ చేయడానికి ఇవే ఈజీగా ఉంటుంది, కుట్టడానికి ఇవే ఈజీగా ఉంటుంది అనమాట. ఫస్ట్ సింగిల్ బ్లౌజ్ ట్రై చేసిన తర్వాతనే మీరు లైనింగ్ బ్లౌజ్కి వెళ్ళండి. ఫస్ట్ అయితే మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకోండి, ఎందుకంటే మీ మీ బ్లౌజ్ మీకైతే ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. నోట్బుక్ ఒకటి లైన్స్ లేనిది ఇలా ప్లెయిన్ నోట్బుక్ తీసుకోండి. ఇలా ప్లెయిన్ నోట్బుక్ రెడీ చేసి పెట్టుకోండి. ఇక కావాల్సిందంతా చెప్పేశాను కదా. ఒకవేళ మీకు మిషన్ తొక్కడానికి వచ్చి ఉండే వాళ్ళైతే కనుక మోటార్ కూడా యూజ్ చేసేసుకోండి. తొక్కాలంటే కష్టమే కదా, చాలామందికి నడుము నొప్పి కాలు నొప్పి అంటారు. అలాంటి వాళ్ళు మోటార్ యూజ్ చేసుకోండి. మోటార్ అయితే ఇబ్బంది ఉండదు అనమాట. ఇదండి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు క్లాసెస్ అన్నీ వినాలని కోరుకుంటున్నాను. మంచి టైలర్గా అంటే మీ బట్టలు మీరైనా కుట్టుకోవచ్చు, లేదా మీరు స్టిచ్చింగ్నే బిజినెస్గా మార్చుకోవచ్చు. నేనైతే అలాగే చేసుకున్నానండి. నేను నా బట్టల కన్నా బయట వాళ్ళవే ఎక్కువ కుట్టేశాను అనమాట. అంటే నా బట్టలు కుట్టడానికే టైం లేదు, వేరే వాళ్ళ బట్టలు అయితే కుట్టేస్తున్నాను అనమాట. అలాగా నా దగ్గర ఎన్ని ఉన్నాయో కూడా ఇప్పుడు మీకు చిన్న వ్లాగ్ లాగా చూపిస్తాను చూడండి. ఇంతవరకు మిషన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూసారు కదా. ఇక నా దగ్గర ఉన్న బట్టలు, నా దగ్గర ఉన్న మిషన్స్ ఎన్ని ఉన్నాయి, ఎలాంటి మిషన్స్ ఉన్నాయి, అలాగే స్టిచ్చింగ్ ఎన్ని ఉన్నాయి, కంప్యూటర్ వర్క్ ఎన్ని ఉన్నాయి, అవి కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నా కటింగ్ టేబుల్. బ్లౌజులు డ్రెస్సులు అన్నీ ఇక్కడే కట్ చేసుకుంటాను. మరీ ఎక్కువగా ఉంటే కనుక ఎక్కువసేపు నిలబడడం నా వల్ల కాదనుకుంటే మాత్రమే కింద కూర్చొని కట్ చేస్తాను, లేదంటే ఇక్కడే ఈజీగా తొందరగా కటింగ్ అయిపోతుంది. ఏమైనా ముడతలు ఉంటే ఐరన్ కూడా చేసేసుకుంటాను ఇక్కడే. నాకు ఇక్కడ బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ టేబుల్ కింద చూడండి ఎన్ని బ్యాగులు ఉన్నాయో. ఈ బ్యాగులన్నీ స్టిచ్చింగ్వే. ఇది కంప్యూటర్ వర్క్ రెడీ అవుతుంది అనమాట బ్లౌజ్. నేను వీడియో తీయడానికి కోసమే ఆఫ్ చేశాను. చూడండి త్రె ఇక్కడ థ్రెడ్ అయిపోయింది బాబిన్లో, అందుకని ఆపేసాను మిషను. తర్వాత చూద్దాంలే అనేసి. ఇక్కడ చూడండి వర్క్ వర్క్ వేసి పెట్టాను, స్టిచ్చింగ్ చేయాలి. ఈ చైర్లలో ఉండేవన్నీ స్టిచ్చింగ్ వేనండి, అంటే వర్క్ వే. ఇదొకటి.
చూడండి, ఇదొకటి బ్లౌజ్ వర్క్ది. ఇవన్నీ ఈ కవర్లన్నీ వర్క్వే అనమాట. ఈ కవర్లన్నీ వర్క్ వేయాల్సిన బ్లౌజ్లే ఉన్నాయి. ఇవి చూడండి, ఇక్కడ కొన్ని వర్క్ వేసి పెట్టాను, ఇంకా ఉంది అనమాట. వర్క్ వేయడం వేయడం కొంచెం లేట్ అవుతుంది, హెవీ వర్క్ వస్తున్నాయి, అందుకని కొంచెం వర్క్ లేట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ కవర్లు బ్యాగులు అన్నీ స్టిచ్చింగ్వి, కొంచెం లేట్గా ఇవ్వాల్సినవి వర్క్వి కూడా ఇందులో ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, షెల్ఫ్లు అన్నీ ఫుల్ అయిపోయాయి అన్నమాట. బట్టలు స్టిచ్చింగ్ చేయాల్సినవి ఫుల్గా ఉన్నాయి ఇక్కడ అంతా. ఆ షెల్ఫ్ ఇక్కడ ఇక్కడ ఈ కవర్, ఆ బ్యాగు మొత్తం అన్నీ స్టిచ్చింగ్వే. ఇక్కడ వచ్చేసి జాక్ మిషన్, నేను ఎప్పుడు స్టిచ్చింగ్ చేసేది ఇక్కడే అనమాట. ఇది వచ్చేసి ఓవర్లాక్ మిషన్. చూడండి, ఓవర్లాక్ మిషన్ ఓవర్లాక్ మిషన్ ఇలా ఉంది నాది. ఈ బ్లౌజులు స్టిచ్చింగ్ చేశాను, అయిపోయేది. చూడండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి చేరుతుందన్నమాట. చాలామంది అయితే టైలరింగ్ నేర్చుకోవాలనే ఆశ ఉంటుంది, కానీ ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేక చాలామంది అయితే ఉంటారు. అలాంటి వాళ్ళకు ఇలాంటి వీడియోస్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. రేపటి వీడియోలో బ్లౌజ్ కటింగ్ వీడియో అండి. అంటే మీకు హెమ్మింగ్ హుక్స్లు అవి చూపించాలనుకున్నాను, కానీ వాటి కోసమే ఒక వీడియో ఎప్పుడైనా సరే స్టి అంటే స్టిచ్చింగ్ మధ్యలో చూపిస్తాను, దానికోసమే ఒక సపరేట్ వీడియో అవసరం లేదు. రేపైతే నేను twenty eight chest loose twenty eight chest loose ఉండే బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తున్నాను. తర్వాత టైం ఉంటే స్టిచ్చింగ్ వీడియో కూడా రేపే పెడతాను, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రేపటికి మీరు ఎనభై సెంటీమీటర్ల క్లాత్ రెడీగా ఉంచుకోండి. అది ఏ క్లాత్ అయినా పర్లేదు, కాటన్ లైనింగ్ క్లాత్ అయినా పర్లేదు, లేదంటే పాలిస్టర్ అయినా పర్లేదు. మీరు నేర్చుకోవడానికి కాబట్టి తక్కువ రేట్లోదే తీసుకోండి, అదే చెప్తున్నాను నేను. వేస్ట్ అయితే చేసుకోకండి. ఫస్ట్ అయితే రేపు ఎనభై సెంటీమీటర్ల క్లాత్ తీసుకోండి. మీటర్ అయితే అవసరం లేదు, ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందుకని చెప్తున్నాను. ఎనభై సెంటీమీటర్లు లైనింగ్ లైనింగ్ క్లాత్ కానీ లేదా సింగిల్ డే తీసుకోండి, లైనింగ్ బ్లౌజ్ అయితే వద్దు. పాలిస్టర్ తీసుకోండి బెటర్, ఏదో ఒకటి మీ ఇష్టము. ఓకేనా ఫ్రెండ్స్, రేపు కలుద్దాం.